Hi hello friends, welcome back to East Coast Weatherman ఛానల్ని. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మెన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న 24 గంటల ఫోర్కాస్ట్ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా గత వీడియోలో అంటే నిన్నటి వీడియోలో మనం చెప్పిన విధంగానే రాయలసీమ జిల్లాలో అయితే ముఖ్యంగా దక్షిణ భాగాల్లో గత రాత్రి నుంచి కూడా విస్తారంగా వర్షాలు చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అదేవిధంగా అన్నమయ్య, సత్యసాయి, అనంతపురంలో కొన్ని ప్రాంతాల్లో అయితే మనం విస్తారంగా వర్షాలు చూసాం. అటు ప్రకాశం, నంద్యాల, కర్నూలులో కూడా చెల్లాచెదురుగా కొన్ని వర్షాలు అయితే నమోదవడం జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా అలానే గోదావరి జిల్లాలో కూడా అక్కడక్కడ మనం వర్షాలు అయితే గమనించడం జరిగిందండి. సో ఇప్పుడు రానున్న 24 గంటల ఫోర్కాస్ట్ అంటే వచ్చే 24 గంటల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతోంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఈ యొక్క ఉరుములు మెరుపులు వర్షాలు ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాలు ప్రారంభించడానికి ముందు అంటే ఈశాన్య ఋతుపవనాలు వచ్చే వరకు కూడా ఈ యొక్క ఉరుములు మెరుపులు వర్షాలు తెలుగు రాష్ట్రాలను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తుంది. సో దాని గురించి అలానే వీడియోలో ఇంకా మనం వచ్చే 4 ఫోర్కాస్ట్ తెలుసుకుంటాం కాబట్టి అన్నిటి గురించి చర్చించుకుందాం. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. సో ప్రస్తుతం ఒక్కసారి శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే <clears throat> ఇక్కడ క్లియర్గా మనకి శాటిలైట్ ఇమేజ్ ఏం చెప్తుందంటే నైరుతి ఋతుపవనాలు అనేవి ఆల్మోస్ట్ 50% ఆఫ్ ఇండియా అంటే 50% భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయాయి. ఇంకొక 50% మాత్రమే నైరుతి ఋతుపవనాలు అనేవి ఇంకా భారతదేశంలో కొనసాగుతూ ఉన్నాయి. సో చూసుకుంటే ఇక్కడ లైన్ క్లియర్గా ఇండికేట్ చేస్తుంది. ఇక్కడ మనకు ఉపగ్రహ చిత్రమే క్లియర్గా చెప్తుంది ఏంటంటే మధ్య భారతదేశంతో పాటుగా ఉత్తర భారతదేశం, తూర్పు భారతదేశంలో పలు ప్రాంతాల్లో అయితే నైరుతి నిష్క్రమణ మనకి జరిగింది. ఇంకా కొంచెం దక్షిణ భారతదేశంతో పాటు తూర్పు భారతదేశంలో కొన్ని ప్రాంతాలు మిగిలి ఉన్నాయి. సో ఏంటంటే ఈ యొక్క దక్షిణ భారతదేశం, తూర్పు భారతదేశంలో కూడా మనకి రానున్న 3-4 రోజుల్లో అంటే 14వ తేదీ కల్లా మొత్తం నైరుతి నిష్క్రమించే అవకాశాలు అయితే మనకి క్లియర్ కట్ కనిపిస్తున్నాయి. అలానే శాటిలైట్ ఇమేజ్ ఇప్పుడు ఏం చెప్తుందంటే వీడియో తీస్తున్న సమయంలో సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ వర్షాలు నమోదవుతున్నాయి. అలానే <clears throat> Kakinada నుంచి తుని ప్రాంతంలో కూడా అక్కడక్కడ మనకి వర్షాలు నమోదవుతున్న పరిస్థితి శాటిలైట్ ఇమేజ్ ప్రకారంగా మనకి క్లియర్ కట్గా ప్రస్తుతానికి తెలుస్తోందండి. ఇంకా గత 24 గంటల్లో చూసుకుంటే ముఖ్యంగా గత 24 గంటల్లో చిత్తూరులో అత్యధికంగా మనకి 146 మిల్లీమీటర్ల వర్షపాతం అంటే ఆల్మోస్ట్ 150 దగ్గర 150 మిల్లీమీటర్ల వర్షపాతం దగ్గర నిన్న నమోదైంది. సో రానున్న 24 గంటల్లో కూడా మనకి దక్షిణ రాయలసీమతో పాటుగా మధ్య కోస్తాంధ్ర అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఎక్కువగా వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఉత్తర కోస్తాంధ్రలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు రాగల 24 గంటల వాతావరణ పరిస్థితిలో ఒకసారి గాలులు విశ్లేషణ చేసుకుంటూ తెలుసుకుందాం. ఒకసారి రాగల 24 గంటల వాతావరణ పరిస్థితిలో గాలులు విశ్లేషణ చూస్తే మనకి క్లియర్ కట్గా ఇటు మధ్య కోస్తాంధ్రతో పాటుగా అలానే మనకి దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో మ్యాసివ్ కన్వర్జెన్స్ అంటే గాలులు బాగా సంగమిస్తున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లు క్లియర్గా నేను లైన్ అయితే గీశాను. ఈ మధ్యలో గాలులు అనేది అస్థిరత అంటే గాలులు అసహజానత కొనసాగుతుంది. ముఖ్యంగా విండ్ ఇన్స్టేబిలిటీ అంటాము. అంటే ఏంటంటే మన ఒంట్లో కూడా ఇప్పుడు మనకి ఫీవర్ వస్తే ఎలా ఉంటుంది, లైక్ దగ్గు జలుబు ఉంటుంది. అంటే ఒక క్రియేట్ ఆఫ్ డిస్టర్బెన్స్, ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేస్తే మనకి ఫీవర్ కానీ ఒక బ్యాక్టీరియా వైరస్ కానీ ఏదైనా మన శరీరంలోకి దూరితే అప్పుడు ఎలా అయితే మన బాడీ అనేది ఇన్స్టేబుల్గా అంటే సరిగ్గా కండిషన్స్ ఉండవో, అలానే వాతావరణంలో కూడా గాలులు అనేవి ఇన్స్టేబుల్గా ఉంటే అంటే అసహజత ఉంటే మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి నమోదవుతుంటాయి. ఎక్కువగా ఋతుపవనాలు నైరుతి నిష్క్రమించే సమయము, ఈశాన్య ఋతుపవనాల ఆగమనానికి ఈ యొక్క మధ్య పీరియడ్ ఉంటుంది కదా, ట్రాన్సిషన్ ఫేజ్ అంటాం దీన్నే. ఈ టైంలో ఎక్కువగా మనం ఈ యొక్క ఉరుములు మెరుపులు వర్షాలు అనేవి ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటామండి. సో దీని ప్రభావం ఏంటంటే మధ్య కోస్తాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర అలానే దక్షిణ రాయలసీమ జిల్లాల్లో రాగల 24 గంటల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి క్లియర్ కట్గా ఈ యొక్క వాతావరణ ఈ యొక్క విండ్ అనాలిసిస్ ద్వారా మనం చూసుకుంటున్నాం. ఇప్పుడు నెక్స్ట్ 24 అవర్స్లో జిల్లాల వారీగా వర్షపాతం ఎంత ఉండబోతోంది అనేది ఒకసారి చూసుకుందాం. సో రాగల 24 గంటల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే తెలంగాణలోని అన్ని ప్రాంతాలలో ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో ఎక్సెప్ట్ కొన్ని దక్షిణ అలానే ఈశాన్య తెలంగాణ మినహాయించి అన్ని ప్రాంతాలలో మనకి పొడి వాతావరణం అలానే ఎండ వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే నైరుతి అనేది తెలంగాణ రాష్ట్రంలోని ఆల్మోస్ట్ ఎండకు వచ్చింది. మరో 2 రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం నైరుతి తుఫానాలు వదిలి వెళ్ళిపోనున్నాయి. ఆల్రెడీ మధ్య తెలంగాణ వరకు కూడా నైరుతి నిష్క్రమించింది. ఇంకా దక్షిణ అలానే తూర్పు ఈశాన్య తెలంగాణలో మాత్రం ఇంకా నైరుతి కొనసాగుతుంది. సో దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వచ్చే 24 గంటల్లో వర్షాలు పెద్దగా ఉండే అవకాశం అయితే మనకి లేదు. కానీ ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం అలానే ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, దాంతోపాటుగా గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు అంటే ఏంటంటే ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న జిల్లాలు తెలంగాణ జిల్లాల్లో మాత్రమే అక్కడక్కడ మనం ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు చూసే అవకాశం అయితే రాగల 24 గంటలు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఇంకా ఆంధ్ర విషయానికి వస్తే ఆంధ్రాలో మాత్రం థండర్ స్టార్మ్స్ అంటే ఏవైతే ఉరుములు మెరుపులు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లి, ఈ ఐదు జిల్లాల్లో, ఈ 6 జిల్లాల్లో కూడా ఏంటంటే విజయనగరంతో సహా ఈ 6 జిల్లాల్లో ఏంటంటే మనకి చెల్లా చెదురుగా ముఖ్యంగా మధ్యాహ్నం నుంచి సాయంకాల సమయం, ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంకాల సమయం వరకు అక్కడక్కడ మనకి చెల్లా చెదురుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉత్తరాంధ్రలో కనిపిస్తున్నాయి. అంతకంటే ఎక్కువగా ఉండవు. అదేవిధంగా ఎక్కువ చోట్ల కూడా మనకు ఉండే అవకాశం లేదు. గోదావరిలో కూడా సేమ్ అండి, మనకి ఉభయ గోదావరితో పాటుగా కోనసీమ, అదేవిధంగా కాకినాడలో మనకి అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. కాస్తంత ఏలూరు జిల్లాతో పాటుగా వెస్ట్ గోదావరిలో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి బాపట్ల, గుంటూరు, కృష్ణ, విజయవాడ, అలానే పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లాలోని ఉత్తర భాగాలు, ముఖ్యంగా చీరాల నుంచి ఒంగోలు బెల్ట్ ఈ పరిసర ప్రాంతాలు, విజయవాడతో సహా గుంటూరు కూడా ఈ ఈ ఈ మధ్య కోస్తాంధ్ర బెల్ట్ అంటే మనకి ఎక్కువ ప్రాంతాలు ఉరుములు మెరుపులు వర్షాలు ఉండే సూచనలు 100% కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంకాలం అలానే రాత్రి అర్ధరాత్రి సమయం వరకు కూడా మనకి ఈ యొక్క ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన విజయవాడ, కృష్ణ, ఎన్టీఆర్తో సహా పల్నాడులో పలు భాగాలు, అదేవిధంగా మనకి బాపట్ల, గుంటూరు, అలానే ఉత్తర ప్రకాశం నుండి చీరాల నుండి ఒంగోలు బెల్ట్ వరకు కూడా మనకి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు కురిసేందుకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు చూసుకుంటే ప్రకాశం నుండి దక్షిణ భాగాలు, ముఖ్యంగా మనకి కావలి పరిసర ప్రాంతాలతో పాటుగా నెల్లూరులోని కొన్ని ప్రాంతాలు, నెల్లూరు జిల్లాలోని లోపల భాగాలు అంటే విజనమూరు, ఉదయగిరి, అలానే మనకి ఇంకా కిందకు వస్తే నెల్లూరు నుంచి డౌన్కి వెంకటగిరి, అలానే తిరుపతి జిల్లాలోని వెంకటగిరి, పుట్టూరు, శ్రీకాళహస్తి ఈ తదితర ప్రాంతాల్లో కూడా మనకి సముద్రానికి దూరంగా ఉండే భాగాల్లో వర్షాలు నమోదవుతాయి. తిరుపతి జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యేందుకు ఆస్కారం అయితే రాగల 4 గంటలు కనిపిస్తోంది. చిత్తూరు జిల్లాలో కూడా మనకి అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా సాయంత్రం నుంచి అర్ధరాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లాలోని మదనపల్లితో సహా రాయచోటి, రాజంపేట, కడప జిల్లాలోని మనకి ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, పులివెందుల ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సత్యసాయి జిల్లాలోని పుట్టపర్తి, ధర్మవరంలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు అయితే ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ఇంకా అనంతపురం జిల్లాలో కూడా ముఖ్యంగా దక్షిణ భాగాలు అంటే అనంతపురం నుంచి మనకి పుట్టపర్తి వైపు అంటే అనంతపురం నుంచి మనకి సౌత్ సత్యసాయి దగ్గరగా ఉన్న భాగాల్లో కొంచెం వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. <clears throat> ఓవరాల్గా మధ్య కోస్తాంధ్ర నుంచి దక్షిణ కోస్తాంధ్ర, అటు దక్షిణ రాయలసీమ జిల్లాలు ముఖ్యంగా ఈ బెల్ట్, ఈ ఎంటైర్ బెల్ట్ అంతా కూడా మనకి విస్తారంగా ఉరుములు మెరుపుల వర్షాలు ఈరోజు రాత్రి అలానే అర్ధరాత్రి సమయంలో చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో పోలిస్తే రాయలసీమ అన్ని జిల్లాల్లో కంటే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో చాలా తక్కువగా అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో కంటే ఆంధ్ర రాష్ట్రంలో వచ్చే 24 గంటల్లో వర్షపాతం ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయండి. That's all for now, ఇంకేం లేదు. మా ఉరుములు మెరుపులు వర్షాలు అయితే మాత్రం మనకి మరొక 3-4 రోజులు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఈశాన్య ఋతుపవనాలు ఒకసారి దగ్గర పడుతున్న సమయంలో వాతావరణ పరిస్థితులు మళ్ళీ మారే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో అయితే వర్షాలు మరొక 2-3 రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుందన్న రైతులు అప్రమత్తంగా ఉండాలి. కోస్తాంధ్రలో వర్షాలు అయితే మనకి మరికొన్ని రోజులు, మరికొన్ని వారాల పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది. తెలంగాణలో వర్షాల ప్రభావం తగ్గి పూర్తి పొడి వాతావరణం వచ్చే 4-5 రోజుల పాటు చాలా ప్రాంతాల్లో కనిపించే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. That's all for now. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off Eastcoast Weatherman. Thank you for watching.